నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. ఈరోజు మనము హైదరాబాద్లోని ఒక ఎగ్జిబిషన్కి వచ్చాము. దాని వివరాలు చూద్దామా? ఇదండి ఎగ్జిబిషను, యానిమల్ వరల్డ్ ఎగ్జిబిషన్ అంటండి ఇది. మరి ఇది చూడ్డానికి మా పిల్లలతో కలిసి వచ్చాము. ఎంట్రన్స్ టికెట్ ఏమో 100 రూపీసు. ఎంట్రన్స్ టికెట్ 100 రూపీస్ అండి. చిన్న పిల్లలకైతే లేదు, కొంచెం పెద్ద పిల్లలకైతే ఉంది. మరి ఇక్కడ ఒంటె ఉన్నది, అలాగే గుర్రం ఎక్కడానికి 100 రూపీసు. దేనికైనా ఒక రౌండ్ తిరుక్కొని వస్తారు. ఇదంతా ఫ్రంట్ ఎగ్జిబిషన్ ముందర. మరి డైనోసార్లు ఉన్నాయి రెండు, ఒక పెద్ద గొరిల్లా ఉంది. మరి దాని ముందు నించొని అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. గోల గోలగుంది, ఓ మని పాటలు పెట్టేసి ఎంజాయ్మెంట్ కాదు పిల్లలకి వచ్చే వాళ్ళకి. హాయ్, లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా లోపలంతా ఎంత సీనరీలు ఉన్నాయి. Animals world exhibition welcomes you అని బోర్డు ఉన్నదండి. మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఇదంతా బర్డ్స్ అంతా ఉన్నాయి. మరి ఎంట్రన్స్ టికెట్ ఇక్కడ ఉన్న ఈ అమ్మాయిల దగ్గర ఇచ్చేసి లోపలికి వెళ్ళాలా. ఎంట్రన్స్లో మనకు రెండు ఏనుగులు స్వాగతం పలుకుతున్నాయి. ఇవి దాటుకొని మనము లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఒక ఫోటో తీసేసుకుందాము. ఇంకా లోపల వెళ్ళి చూద్దాం రండి. బర్డ్స్ అరుపులు ఇలా యానిమేషన్ టైప్లో పెట్టిన్నారు మిషన్లతో. ఉందేమో నెమలి, ఆస్ట్రిచ్. ఇంకా చూసి ఎంజాయ్ చేయండి. మా పిల్లలు ఎంత భయపడారు, చిన్నపిల్లలు. పెంగ్విన్ ఏమో గరుడ పక్షి, పెద్ద పెద్ద పక్షులు ఎంత ఇదిగా ఉన్నాయి. మిషన్లతో పెట్టేశారు, తలలు ఊపుతూ చాలా బాగానే ఎంటర్టైన్ చేస్తుంది. ఇదేమో గుడ్లు గూబ ముందుకు వెనక్కి ఊగుతుంది. ప్యారెట్, ఇవి వడ్రంగి పిట్టలు కదా, వుడ్ లోపలికి వెళ్తే పులి, పెద్ద పులి అండి ఇది. ఇదేమో సింహము మన అరుస్తుంది, అయితే కంగారు ఉన్నది. ఇదేమో ఖడ్గమృగము. తర్వాత జింకలు ఉన్నాయి. అడవి మనుషుల్లో లాగా ఇక్కడ డెకరేట్ చేసి పెట్టినారు. రా రా అని పిలుస్తున్నట్టుగా ఉంది. అలాగే చిన్న పిల్లల బొమ్మలు కూడా పెట్టినారు. జింకలు తలూపుతా ఉంది. కొండ చిలువ పాము గోమని సౌండ్ అండి. ఏమో ఎలుగుబంటి ఉన్నది, దాని పక్కన జీబ్రా ఉంది, దాని పక్కనేమో పాండా ఉన్నది. అంతేనండి బర్డ్స్, తర్వాత యానిమల్స్. ఎంత బాగున్నాయి. ఇంకా మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి షాపింగ్స్ స్టార్టింగే మాస్కులు అమ్ముతా ఉన్నారు. అన్నీ ఎంత భయంకరంగా ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు ఇవన్నీ పెట్టుకొని ఉన్నారు. అక్కడ లోపల తిరుక్కోవచ్చు సైకిల్ తీసుకొని. ఇంకా దాని పక్కనే ఇలాగా చెక్క బొమ్మలు ఉన్నాయండి. గరిటెలు అంట ఏవో ఉన్నాయి సామాన్లన్నీ, డెకరేషన్ ఐటమ్స్. చూడండి, అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. 250 గ్రామ్స్ 200 రూపీస్ అంటండి అగరబత్తీలు. మైసూర్ శాండల్ అగరబత్తి అని చెప్పున్నారు. కావాల్సిన వారు ఇక్కడ నుంచి తీసుకొని తేనుకుంటా లోపల వెళ్ళొచ్చండి. బట్టల షాపులు ఉన్నాయి ఇక్కడ, అన్ని రకాలు ఉన్నాయి. కాస్ట్ అయితే మనకు తెలియదు, ఎగ్జిబిషన్లో ఎంత ఉంటాయి. ఎంత ఉన్నాయండి బట్టలు. లేడీస్ వేర్ ఉన్నాయి, జెంట్స్ వేర్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ చిన్న పిల్లలకి అన్నీ ఉన్నాయి. ఇక్కడేమో జ్యువెలరీ 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉందండి. 50 రూపీస్, 80 రూపీస్ వరకు ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్. చాలా బాగున్నాయి కదా. ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్. మా అమ్మాయి కూడా ఏవో కొంటున్నట్టుంది ఇక్కడే.
ఇవన్నీ ఇక్కడ చూడండి, షో పీస్లు ఇవన్నీ షోకేస్లో పెట్టుకోవడానికి బొమ్మలు. ఇది ఎట్లా చేస్తున్నారు, అమ్మాయి బొమ్మలు, అబ్బాయి బొమ్మలు, రాజు రాణి బంటు అన్ని రకాలు ఉన్నాయి. పెళ్ళి సన్నాయిలు వాయిస్తున్నట్టు, డోలు వాయిస్తున్నట్టు. ఇవంతా వాల్ హ్యాంగింగ్స్. 7 గుర్రాలు బాగున్నాయండి బొమ్మలన్నీ చాలా బాగున్నాయి. ఇదే బుద్ధుడు. ఇంకా చిన్నపిల్లలకి బెలూన్ ఐటమ్స్. పక్కన చిన్ని చిన్ని బొమ్మలు బాగున్నాయి కదా ఆడుకోవడానికి ఆడపిల్లలు. పెనుము, చిన్న పెనుము, కుక్కర్లు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ. మనం సామాన్లు కడిగితే వేసుకోవటానికి టబ్బు, టీ కెటిలు బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. ఇంకా కీ చైన్స్ ఉన్నాయటు. ఇటంతా స్నాక్స్ ఐటమ్స్, ఒక్కపొడింట, ఇంకా తినడానికి పుల్ల పుల్ల చింతపండు మిఠాయిలు అన్నీ అమ్ముతున్నారు. లాలీపాప్స్ చాలా ఉన్నాయి. ఎంట్రన్స్లో ఒక ఫుడ్ కోర్ట్ ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి. ఈ అప్పలాలు, వడియాలు, ఇవన్నీ ఊరగాయలు, నిల్వ పచ్చళ్ళు. కావాల్సిన వాళ్ళు కొనుక్కెళ్ళచ్చు. ఇంకా పాప్కార్న్ ఉంది పక్కనే, పీచు మిఠాయి ఉంది. వెళ్తే బలూన్స్ ఉన్నాయి. 50 రూపీస్కి 8 అంటండి. 8 షార్ట్స్ కొట్టుకోవచ్చు మనం. గన్ ఇస్తాడు, దాంతో 8 షార్ట్స్. ఇది బార్లు, ఇది కూడా 50 రూపీసు. ఆ బాల్ వేస్తే ఆ గ్లాసులన్నీ పడిపోవాలి. పడితే అప్పుడు అక్కడ ఉన్న బొమ్మల్లో ఏదో ఒకటి మనకి ఇస్తారు చెప్తున్నారు. ఇది గన్ను కొడుతున్నారు ఇక్కడ, చూద్దాము. 50 రూపీస్కి 3 అంటండి ఇక్కడ చూడండి. షార్ట్ పాప దగ్గర కొట్టించాడు ఆయన. ఇక్కడ బాల్ వేస్తే ఏ నెంబర్లో పోయి బాల్ పడుతుందో అక్కడున్న నెంబర్లో ఉన్న ఐటము మనకి ఇస్తారు.
ఇది చిన్నది హెలికాప్టర్ చిన్నపిల్లలకి బాగుంది కదా. రెండు పిల్లలు బలూన్స్ లాగా అక్కడి నుంచి జారుడు బండలాగా జారడం బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు మాత్రం. చిన్నపిల్లలకి ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. చూడండి బోట్ షికారు పిల్లలకి 100 రూపీస్ అండి. ఇవన్నీ ఐటమ్స్ ఏదన్నా ఏది ఎక్కాలన్నా 100 రూపీస్. అంతా బజ్జీలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇది ఏది ఎక్కాలన్నా 100 రూపీస్. స్వింగ్ ఐటమ్ ఇది కారు. బాగున్నాయి. స్కూటరు. భయపడిపోతున్నారు మా మనవాళ్ళు, ఎక్కండి రా అంటే ఒక్కటి కూడా మాకొద్దు అని. చూడండి ఇది జైంట్ వీలు,
Ice cream,
గుర్రాలు, ice cream, ice cream, sweet corn.
delicious sweet corn.
ఏదైనా తీసుకోండి. జైంట్ వీల్ చూడండి 100 రూపీస్ అండి. ఏదైనా మనం ఏది ఎక్కాలన్నా 100 రూపీస్. ఇది ఇంకా మా పిల్లలు స్నాక్స్ తీసుకొని కూర్చొని ఉన్నారు దాన్ని పిలుస్తూ. పెద్ద చాలా హైట్ ఉంది కదా జైంట్ వీల్. తిరుపతిలో ఉన్నట్టు ఉంది అండి ఇక్కడ కూడా. ఇది ఫుడ్ కోర్టు. మనం నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు అలాంటివి ఉన్నాయండి ఇక్కడ. మా వాళ్ళంతా కూర్చొని ఉన్నారు ఏదో చిప్స్ తీసుకొని. దాన్ని ఫుడ్ కోర్టు ఫైనల్. <laughs> ఏదో పొటాటో చిప్స్ తీసుకొని కూర్చున్నారు మా పిల్లలు. మనం కూడా టేస్ట్ చేద్దాం.
బాయ్ చెప్పు హేము, హేము బాయ్ చెప్ప. నువ్వా పట్టుకోండి గట్టిగా. బాయ్.
Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.